పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో టీచర్స్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య పుత్రుడు బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మల్కా యశస్వి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. జిల్లా ఆసుపత్రి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో శుక్రవారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య కుమారుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ మరియు పల్లవి స్కూల్స్ సీఈఓ బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మల్క యశస్వి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్ర ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అలాగే స్థానిక స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు బెజ్జంకి దిలీప్, సత్యనారాయణ మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య పుత్రుడు బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మల్క యశస్వి పుట్టినరోజు వేడుకలను బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించినట్లు తెలిపారు. అలాగే జిల్లా ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేసినట్టు తెలిపారు. అనంతరం స్థానిక స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో అన్నదానం చేసినట్లు తెలిపారు. మల్క యశస్వి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి సేవలతో పాటు రాజకీయ సేవలలోకి రావాలని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మల్క యశస్వి టీం సభ్యులు పాల్గొన్నారు.
భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి మన గౌరవ టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారి కుమారుడు యశస్వి పటేల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కళాశాల మైదానంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. సేవా కార్యక్రమాలతో పాటుగా భారతీయ జనతా పార్టీ పునర్నిర్మాణానికి యశస్వి పటేల్ చేస్తున్న కృషిని అభినందిస్తూ వారి యొక్క సేవలు అలాగే వారు చిరకాలం ఇలాగే ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి మరియు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారి ఏకైక పుత్రుడు శ్రీ మల్కా యశస్వి పటేల్ గారి పుట్టినరోజు సందర్భంగా పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్ ముందు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదానంలో 160 నుంచి 170 మంది అందరికీ భోజన కల్పించడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజులు మల్కా యశస్వి గారు ఎన్నో మరిన్ని జరుపుకోవాలని, నిండు నూరు ఆరోగ్యంగా ఉండాలని, ఇతర పదవులు కూడా పొందాలని, ఈ సేవ కాకుండా రాజకీయ సేవలోని కూడా ఆయన వస్తే బాగుంటుందని మా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి పక్షాన.